హలో, మా వీడియో నచ్చిందా? వెంటనే లైక్ అండ్ కామెంట్ చేయండి. ఇంకా మా Andhravilas Movie News ఛానల్ కు సబ్స్క్రైబ్ చేసి నూతన వీడియోల కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.
ప్రముఖ నటి రాజకీయ నాయకురాలు Khushbu Sundar తన విద్యార్హతను ప్రశ్నిస్తూ చాట్‌జీపీటీ ఉపయోగిస్తున్నావని ఆరోపించిన ఓ నెటిజన్కు గట్టిగా జవాబిచ్చారు. డిగ్రీల కంటే జీవితానుభవమే నిజమైన తెలివితేటలకు కొలమానమని ఆమె స్పష్టం చేశారు. ప్రముఖ నటి రాజకీయ నాయకురాలు Khushbu Sundar తన విద్యార్హతను ప్రశ్నిస్తూ తన తెలివితేటలను కించపరిచిన ఒక ట్రోల్కు గట్టిగా సమాధానమిచ్చింది. ఎక్స్ వేదికగా ఆమె చేసిన ఒక రాజకీయ పోస్ట్పై ఓ వ్యక్తి స్పందిస్తూ ఆ ట్రోల్ ఆమెని ఉపయోగించి వ్యంగ్య ట్వీట్లు చేస్తోందని కూడా ఆరోపించాడు. దీనికి ఆమె గట్టిగానే బదులిచ్చింది. ట్రోల్కు Khushbu Sundar సమాధానం. Khushbu Sundar ఇటీవల తన అభిప్రాయాన్ని పంచుకుంటూ ఎక్స్లో ఒక రాజకీయ పోస్ట్ చేసింది. దానికి స్పందించిన ఒక వ్యక్తి ఇలా రాశాడు: నిజంగానే వ్యంగ్య ట్వీట్లు చేయగలరా, లేక దీనికిని ఉపయోగిస్తున్నారా? లాఫింగ్ అవుట్ లౌడ్లీ. మీ 8వ తరగతి చదువు మాకు తెలుసు అని రిప్లై ఇచ్చాడు. ఈ కామెంట్ను ఖుష్బూ తిరిగి ట్వీట్ చేస్తూ ప్రముఖ కార్యకర్త రాజకీయ నాయకుడు కుమారస్వామి కామరాజ్ కూడా 4వ తరగతికి మించి చదువుకోలేదని గుర్తుచేసింది. తెలివితేటలు అనేవి మీ అకాడమిక్ రిపోర్ట్ కార్డు ఫలితాల గురించి కాదు. తెలివితేటలు అంటే జీవితం మీకు ఏమి నేర్పిస్తుందనే దాని గురించి. కామరాజర్ లాంటి గొప్ప రాజనీతిజ్ఞుడు కూడా 4వ తరగతి కంటే ఎక్కువగా చదువుకోలేకపోయారు బ్రదర్. కాబట్టి ప్రశాంతంగా ఉండండి. నా ఆలోచనలను వ్యక్తం చేయడానికి నాకు అవసరం లేదు అని ఖుష్బూ స్పందించింది. నటి రాజకీయ నాయకురాలు అయిన ఖుష్బూ ముంబైలోని స్వామి ముక్తానంద హైస్కూల్లో చదివింది. కాని తన చదువును పూర్తి చేయడం కంటే నటనపై దృష్టి పెట్టవలసి వచ్చింది. 1980లో వచ్చిన బర్నింగ్ ట్రైన్ సినిమాలో 10 ఏళ్ల వయసులో నటనను ప్రారంభించిన తర్వాత ఆమె నసీబ్ లావారిస్, కాలియా దర్ద్ కా రిష్తా బేమిసాల్ వంటి సినిమాలలో నటించింది. పెద్దయ్యాక ఆమె అరంగేట్రం 1985లో వచ్చిన మేరీ జంగ్లో అనిల్ కపూర్ చెల్లెలిగా, అదే సంవత్సరం జానులో జాకీ ష్రాఫ్ సరసన నటించింది. ఆ తరువాత ఆమె తమిళం, తెలుగు, మలయాళం, కన్నడ, హిందీ భాషల్లో అనేక చిత్రాలలో నటించింది. చివరికి ఖుష్బూ దక్షిణాదిలో పాపులర్ హీరోయిన్గా పేరు సంపాదించింది. ఆమె అభిమానులు ఆమె గౌరవార్థం ఒక గుడిని కూడా నిర్మించారు. ఆమె 2000 సంవత్సరంలో దర్శకుడు నటుడు సుందర్ని పెళ్లి చేసుకుంది. వారికి అవంతికానందిత అనే ఇద్దరు కూతుళ్లు ఉన్నారు. ఖుష్బూ 2010లో రాజకీయాల్లోకి ప్రవేశించింది. ఆమె చివరిసారిగా తమిళ చిత్రం నెసిప్పాయలో నటించింది. ప్రస్తుతం తమిళనాడు బీజేపీ ఉపాధ్యక్షురాలిగా ఉంది. ఖుష్బూ సమాధానం విద్యార్హతల కంటే జీవితానుభవాలకు ప్రాధాన్యతనిస్తుందని నిరూపించింది. చిన్న వయసులోనే నటన ప్రారంభించి రాజకీయాల్లోనూ తనకంటూ ఒక గుర్తింపు తెచ్చుకున్న ఖుష్బూ ప్రస్థానం ఎందరికో స్ఫూర్తిదాయకం.